ఉమ్మడి వరంగల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన, వరద ప్రాంతాలను పరిశీలించనున్న సీఎం. తెలంగాణలో మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు, 21 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. తెలంగాణలో 570 బస్సులు రద్దు చేసిన ఆర్టీసీ, వరద ఉధృతి తగ్గాక బస్సు నడపనున్న టీజీఆర్టీసీ. ఇంకా వరద ముంపులోనే విజయవాడ పట్టణం, నగరాన్ని ముంచెత్తిన బుడమేరు, కృష్ణా వరద. ఏపీలో కొనసాగుతున్న సహాయక చర్యలు, వరదలతో ఇప్పటి వరకు 19 మంది మృతి. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం, క్రమంగా తుఫాన్గా మారే అవకాశం. హైదరాబాద్ నగరాన్ని కుదిపేసిన భారీ వర్షాలు, జూబ్లీహిల్స్ లో కుప్పకూలిన భారీ వృక్షం. సూర్యాపేట జిల్లాలో భారీ వర్షాలు, గండిపడిన చెరువును పరిశీలించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రంగారెడ్డి జిల్లాలో వర్ష బీభత్సం, అలుగులు పోస్తున్న చెరువులు. ములుగు జిల్లా పాలిట శాపంగా మారిన గోదావరి, గోదావరి ఉధృతికి కుదేలవుతున్న వరద బాధితులు. ఖమ్మం జిల్లాలో రోడ్డెక్కిన మున్నేరు వరద బాధితులు, కర్ణగిరి బ్రిడ్జి వద్ద బాధితుల ధర్నా. ఆదిలాబాద్ జిల్లాలో ఆనవాళ్లు లేని చెరువులు, కబ్జాలతో అస్తిత్వ జాడను కోల్పోయి కన్నీరు. నీట మునిగిన బీచుపల్లి పుణ్యక్షేత్ర పుష్కర ఘాట్, రామాలయానికి వరద ఉధృతి. సుంకేసుల ప్రాజెక్టుకు వరద ప్రవాహం, 2 గేట్లను ఎత్తి దిగువకు నీరు విడుదల. నాగార్జున సాగర్ కు పెరిగిన వరద ప్రవాహం, ఇన్ఫ్లో 3.40 లక్షలు, అవుట్ఫ్లో 4.84 లక్షల క్యూసెక్కులు. నిజాం సాగర్ కు వరద పోటు, నిండు కుండలా మారిన ప్రాజెక్ట్. ప్రకాశం బ్యారేజ్ కు తగ్గుతున్న వరద, కొనసాగుతున్న రెండో ప్రమాద హెచ్చరిక. హైదరాబాద్ లో టానిక్ లిక్కర్ మార్ట్ మూసివేత, లైసెన్స్ పునరుద్ధరణకు ఎక్సైజ్ శాఖ తిరస్కరణ.
ఒంగోలు రిమ్స్ కు నిర్లక్ష్యపు జబ్బు, అన్ని వసతులున్నా రోగులకు తప్పని తిప్పలు. మాజీ ప్రధాని షేక్ హసీనాను అప్పగిస్తారా లేదా? భారత్ను ప్రశ్నించిన బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం. తిరుమలలో తగ్గిన భక్తుల రద్దీ, క్యూలైన్ లేకుండానే శ్రీవారి దర్శనం.